అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఒకవైపు పరమశివుడి పట్ల అచంచలమైన భక్తి, మరోవైపు సాయిబాబా పట్ల ఉన్న అయోమయం. కానీ ఆ శివరాత్రి నాడే సాయిబాబా తనలోని అసలు శివరూపాన్ని చూపించి మేఘుడు అనే భక్తుణ్ణి ఎలా పరవశింపజేశారో మీకు తెలుసా? దానికి సంబంధించి ఈరోజు తెలుసుకుందాం. మేఘుడు అనే భక్తుడు ఒక సాంప్రదాయ బ్రాహ్మణుడు. ఆయనకు శివుడంటే అమితమైన భక్తి. షిరిడి సాయిబాబా భక్తుల్లో మేఘాకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మేఘ అంటే మేఘశ్యాముడు. సాయి సచ్చరిత్రలో మేఘశ్యాముని కథ చాలా అద్భుతంగా, స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఆయన విద్యావంతుడు కాదు, కానీ శివుని పట్ల అపారమైన భక్తి ఉన్నవాడు. మేఘుడు షిరిడీలో సాఠేవాడ నిర్మించిన హరివినాయక సాఠే గారి వద్ద పనిచేసేవాడు. సాఠే సాయిబాబా గొప్పదనాన్ని చెప్పి మేఘాను షిరిడీకి పంపాలనుకుంటాడు. కానీ మేఘుడు చాలా ఆచారవంతుడు కావడం వల్ల బాబాను ఒక ముస్లిం ఫకీరుని భావించి బాబాను దర్శించుకోవడానికి ఇష్టపడలేదు. నన్ను ఆ ఫకీర్ దగ్గరికి పంపకండి అని సాఠేని బతిమలాడేవాడు మేఘుడు. కానీ చివరకు తప్పక షిరిడీ వెళ్తాడు. మేఘుడు ద్వారకామాయికి వెళ్ళగానే ఆయనను లోపలికి రానివ్వకుండా కోపంగా, కిందకు దిగు, బయటకు పో, నువ్వు ఎంతో గొప్ప బ్రాహ్మణుడివి, నేనేమో తక్కువ కులం వాడిని, ఒక ముస్లిం ఫకీరును. నువ్వు ఇక్కడికి వస్తే నీ ఆచారం భ్రష్టు పట్టిపోతుంది. నా నీడ నీ మీద పడితే నీ కులం పోతుంది. నిన్నిక్కడికి ఎవరు రమ్మన్నారు? వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ బాబా మేఘాను కనీసం లోపలికి కూడా అడుగుపెట్టనివ్వకుండా వెళ్ళగొట్టారు. బాబాకి మేఘ మీద నిజంగా కోపం లేదు. మేఘ షిరిడీకి వస్తున్న దారిలో, నేనొక ఆచారవంతుడైన బ్రాహ్మణుణ్ణి, ఆ ముస్లిం ఫకీరు దగ్గరికి వెళ్ళి ఎందుకు తల వంచాలి అని మనసులో అనుకుంటూనే అయిష్టంగా వస్తాడు. ఎవరికీ చెప్పకుండా కేవలం తన మనసులో అనుకున్న మాటను బాబా ముఖం మీదే చెప్పేయడంతో మేఘ ఆశ్చర్యపోతాడు. బాబా ఒక సాధారణ ఫకీరు కారని, ఆయన సర్వాంతర్యామి అని అప్పుడే మేఘాకు అర్థమవుతుంది. బాబా వేసిన ఆ ఒక్క కేకతో మేఘాలోని అహంకారం, సందేహాలు పూర్తిగా నశించిపోయాయి. ఆ తర్వాత బాబా కరుణ ప్రేమను చూసి ఆయనకు వీరభక్తుడిగా మారిపోతాడు. మేఘ బాబాను సాక్షాత్తు పరమశివుడిలాగానే ఆరాధించడం మొదలుపెట్టాడు.
ఒక మకర సంక్రాంతి నాడు మేఘుడు బాబా శరీరానికి చందనం పూసి గంగానదీ జలముతో అభిషేకం చేయదలిచాడు. కానీ బాబాకు అది ఇష్టం లేకుండెను. అతడు అనేకసార్లు వేడుకుంటే బాబా సరే అన్నారు. అతడు ఉదయాన్నే ఎన్నో కిలోమీటర్లు నడిచి గంగాజలాన్ని తీసుకొచ్చి ఆ నీటిని కావిడిలో మోసుకొచ్చి బాబాకు స్వయంగా అభిషేకం చేయాలని అనుకుంటాడు. కానీ బాబా, నేను పకీరున్రా, నాకు గంగాజలంతో ఎట్టి సంబంధం లేదు, నాకు ఈ అభిషేకం అవసరం లేదు అని అన్నారు. కానీ మేఘుడు వినలేదు. శివునికి అభిషేకం ఇష్టం కనుక తనకు శివుడైన బాబాకు అభిషేకం చేసి తీరవలనని పట్టుబట్టాడు. బాబా కూడా సమ్మతించి క్రిందకి దిగి పీటపై కూర్చుండి తన తలను ముందుకు సాచి, ఓ మేఘ, ఈ చిన్న ఉపకారాన్ని చేసిపెట్టు. శరీరానికి తల ముఖ్యం, కావున తలపైనే నీళ్లు పోయి శరీరం అంతటిపై పోసినట్లవుతుంది అన్నారు. అట్లేని మేఘశ్యాముడు ఒప్పుకొని నీళ్ల కుండను పైకెత్తి తలపై పోయాలని ప్రయత్నించాడు. భక్త పారవశ్యంలో హరగంగే హరగంగే అనుకుంటూ శరీరం అంతటిపై నీళ్లు పోశాడు. కుండను ఒక పక్కకు పెట్టి బాబా వైపు చూశాడు. అతని ఆశ్చర్య ఆనందాలకు మేరలేదు. బాబా తల మాత్రమే తడిసి శరీరమంతయు పొడిగా ఉండెను.